హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఇవాళ మన డే స్టార్ట్ చేద్దామా? సో నేనైతే ఫస్ట్ లేవగానే వ్యూ మాత్రం చూసేసి కొంచెం ఒక 5 to 10 minutes అలా మైండ్ అంతా పీస్ఫుల్ చేసుకొని డే అనేది అయితే స్టార్ట్ చేస్తాను. సో నాతో పాటు మన కింగ్ ఉన్నాడు కదా చిన్ను, ఇంకా నాకు డే స్టార్టింగే ఒడిపించడం స్టార్ట్ చేస్తాడు. నైట్ బాగా హెడేక్ ఉందని అస్సలు అంట్లు తోమలేదండి. ఇంకా మార్నింగ్ షింక్ చూసారా, ఇలా చూసాక ఎంత చిరాకు అవుతుంది. అదంతా క్లీన్ చేసేసి అంతా కౌంటర్ టాప్ అంతా క్లీన్ చేసుకొని బాబుని స్కూల్ పంపించేసి ఇక నెక్స్ట్ వచ్చేసి దోశ బ్యాటర్ ఆల్రెడీ ఉంది కదా, సో దోశలు వేసేస్తామని దానికి మాత్రం చట్నీ, ఇంకా పల్లి చట్నీ బోర్ అయిపోతుంది, ఆలుగడ్డ నిన్ననే చేశానని ఇవాళ అయితే టమాటో చట్నీ చేస్తానండి. ఇది వచ్చేసి రైస్లోకైనా బాగుంటుంది అండ్ మీకు టిఫిన్స్లోకైనా బాగుంటుంది. 10-15 డేస్ అయినా అస్సలు పాడవ్వదు. సో దీనికి వచ్చేసి ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్, 2 టేబుల్ స్పూన్ ధనియాలు, 1 టేబుల్ స్పూన్ వచ్చేసి జీలకర్ర, ఒక 10-15 పచ్చిమిర్చి మీ టేస్ట్కి తగ్గంత తీసుకొని వేసుకొని బాగా నూనెలో గోలించాలండి, కలర్ అనేది చేంజ్ అయ్యేంత వరకు. అంత లోపల వచ్చేసి ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, వెల్లుల్లి రెబ్బలు ఒక గడ్డ వేసేయండి, తీసి రెడీగా పెట్టుకోండి. సో ఇక్కడ ఈ ప్రాసెస్ అయ్యే లోపల మనం నిన్న టాపిక్ కంటిన్యూషన్ అయితే చేద్దామండి. నేను వచ్చేసి నిన్న వచ్చేసి మీకు సొసైటీ టాపిక్ అనేది డిస్కస్ చేశాం కదా. సో సొసైటీ అంటే మనం క్రియేట్ చేసుకున్న వాళ్ళే, మనల్ని తరచూ ఇబ్బంది పెట్టే వాళ్ళే సొసైటీ, నా ఒపీనియన్ పరంగా. సో ఇవాళ నాకు వచ్చేసి నా పరంగానైతే మన గురించి మనం ఆలోచించుకునేంత టైమే ఈ బిజీ లైఫ్లో లేదు. అలాంటప్పుడు ఆ సొసైటీ గురించి ఎందుకండి ఆలోచించి టైం వేస్ట్ చేసుకోవడం, వాళ్ళ గురించి వీళ్ళ గురించి. సో నా ఒపీనియన్ ఏంటంటే థింకింగ్ అనేది మానేసేయాలి. ఇవాళ నేను లైవ్ చాట్లో మాట్లాడినప్పుడు ఒకరు అడిగారు కొన్ని క్వశ్చన్స్, చాలా బాగా అనిపించాయి. అంటే మీరు పాజిటివ్ నెగిటివ్ అనే డిఫరెన్స్ ఎప్పుడు తెలుసుకున్నారు, ఏ ఏజ్లో తెలుసుకున్నారు, దాని గురించి వచ్చేసి మీరు పిల్లలకు వివరించండి అని అన్నారు ఒక టాపిక్. అండ్ ఇంకొకటి వచ్చేసి ఫస్ట్ మీ నాన్నగారు చెప్పిన మంచి మాట ఏది, అది మీరు ఇప్పటికీ గుర్తుపెట్టుకొని చేస్తున్నారా అని. ఇంకొకటి వచ్చేసి మీరు ఎక్కువగా మిస్ అయింది ఎవరిని, ప్రేమ గురించి మీ అభిప్రాయం ఏంటి అనే క్వశ్చన్స్ అయితే కొన్ని అడిగారు. అందులో నాకు బాగా నచ్చిన టాపిక్ వచ్చేసి నేను చెప్తున్నాను. అంటే ఎక్కువగా రెస్పాన్సిబిలిటీస్ అనేది మనకి ఎప్పుడు తెలుస్తుంది అనేది ఇవాళ అయితే డిస్కస్ చేద్దాము. నాకు తెలిసిన మట్టుకైతే నేను ఈ ఏదైతే మనం కంటిన్యూషన్ చేసామో సొసైటీ అనేది, ఈ సొసైటీ గురించి అయితే ఫస్ట్ థింకింగ్ అనేది మానేయండి అండి. పాత వేలో మనం ఎలా అయితే సొసైటీ అని థింక్ చేసుకుంటూ ఉంటే అప్పట్లానే ఉండేటోళ్ళం, ఇంత చేంజెస్ అనేది రాకపోతుండే. అంటే 50% నెగిటివిటీస్ కూడా క్రియేట్ అయ్యే పెరిగిపోయాయి, 50% పాజిటివ్ కూడా ఉంది. సో రెండు ఈక్వల్ ఉంటేనే మనం లీడ్ అనేది చేయగలుగుతాం. సో దాని గురించి మనం ఒక్కరం వల్ల అయితే ఆపలేం కదండి. సో దాని గురించి థింక్ చేయడం మానేసి మన లైఫ్ అంటూ లీడ్ చేసి మనకు నచ్చినట్టు ఉండడం ఫస్ట్. మనకు మనము మన మనసుని కూడా తృప్తిపరచుకోవాలి కదా. మనం ఎందుకు జీవిస్తున్నామో ఫస్ట్ దాని గురించి, దానికి సాటిస్ఫాక్షన్ లేనిది లీడ్ చేసి లైఫ్ ఏం లాభం. సో అది నా ఒపీనియన్. సో వాళ్ళు అడిగిన క్వశ్చన్లో నాకు వచ్చేసి ఫస్ట్ రెస్పాన్సిబిలిటీ ఎక్కడ అండ్ ఎప్పుడు నేను భయపడ్డాను. సో నేను ఒక్కటి చెప్తానండి. సో నేను వారికి ఆన్సర్ అనేది నేను క్లియర్గా ఇవ్వలేదు, ఎందుకంటే నేను క్లియర్గా మెన్షన్ చేశాను, నేను వచ్చేసి నా ఫుల్ వీడియో వ్లాగ్లో చెప్తాను అని. సో ఆయన ఏవైతే క్వశ్చన్స్ వారు అడిగారో ఆ క్వశ్చన్స్కి నేను అన్నిటికీ ఆన్సర్ ఇస్తాను. అంటే ఈ వీడియోలో కంటిన్యూషన్ కాకపోయినా నెక్స్ట్ వీడియోలో అయితే ఆన్సర్స్ దొరుకుతాయి. సో వాళ్ళు అడిగిన క్వశ్చన్లో వచ్చేసి ఒక క్వశ్చన్ ఫస్ట్, ఎప్పుడు రెస్పాన్సిబిలిటీగా ఫీల్ అయ్యాను నేను అండ్ ఎప్పుడు భయం వేసింది అనేది. సో నేను చెప్తానండి. నాకు వచ్చేసి నేను పాజిటివ్ నెగిటివ్ అనేది, నెగిటివిటీ గురించి ఎప్పుడు తెలుసుకున్నానంటే అప్పుడు చిన్న ఏజ్, ఇంత నాలెడ్జ్ అయితే లేదు, ఇంత సోషల్ మీడియా డెవలప్మెంటింగ్ అయితే ప్రీవియస్గా లేకుండే మనం చదివేటప్పుడు, మేము చదివేటప్పుడు. సో అప్పుడైతే మొబైల్స్, ఈ టీవీస్ అయితే ఏమీ లేకుండే అంటే తెలుసుకోవడానికి కూడా ఎంతసేపు బయట ఆడుకున్నామా, తిన్నామా, స్కూల్కి వెళ్ళొచ్చామా, ఇవి మాత్రమే మాకు ఆ ఏజ్లో తెలుసు. సో ఆ టైంలో వచ్చేసి కుళ్ళుతనం గురించి కూడా వారు అడిగారు. సో కొన్ని కొన్ని అయితే నేను చెప్తానండి నాకు గుర్తున్న పరంగా. నేను నెగిటివిటీ అనేది ఎప్పుడు క్రియేట్ అయిందంటే ఎదుటి వాళ్ళు డెవలప్మెంట్ అవుతారు కదా. సో నేను ఇంతకుముందే మీకు డెవలప్మెంట్ టాపిక్ అనేది చెప్పాను. ఎప్పుడు వాళ్ళు నెగిటివిటీగా ఫీల్ అవుతారు మన గురించి అంటే, నేను 9th అనుకుంటాను ఆ టైంలో వచ్చేసి ఈర్ష్య అనేది భావం స్టార్ట్ అయింది. ఎందుకు అంటే మనకన్నా ఎక్కువగా వాళ్ళు చదవడం, వాళ్ళని ఇంకొక టీచర్ మెచ్చుకోవడం, మనల్ని మెచ్చుకోకపోవడం, వాళ్ళకొక గ్రూప్లో ఫామ్ అవ్వడం, ఇలాంటి చేంజెస్ అనేది ఆ మెచ్యూరిటీ అనేది అప్పుడు వచ్చింది నా పరంగా. నేను 9th 10th స్టాండర్డ్లో మాత్రం నాకు కొంచెం తెలిసిందైతే అప్పుడు. ఎందుకంటే అంతవరకు మేము కలిసి ఉన్న వాళ్ళము సడన్గా స్పెషల్ క్లాసెస్ అని టెస్ట్లు కండక్ట్ చేయడము. అంటే 10th అంటే ఏందో పెద్ద అచీవ్మెంట్లా ఉండేది ప్రీవియస్గా. అది పాస్ అయ్యే వాళ్ళు మెజారిటీ కూడా చాలా తక్కువ ఉండేది ఉండే అండి అప్పట్లో. సో అది 9th end అయిపోయి ఇంకా హాలిడేస్ మూమెంట్లో మాకు 10th syllabus అని స్టార్ట్ చేసి స్పెషల్ క్లాసెస్ కండక్ట్ చేయడము, ఇలా చేయడం వల్ల మాకు మా మధ్యలో మేము ఏవైతే అప్పటి వరకు యూనిటీగా ఉన్నామో అప్పుడే క్లాషెస్ అనేది స్టార్ట్ అయ్యాయి. ఈర్ష, ఓర్వనితనము, నెగిటివిటీ ఇవన్నీ అప్పుడే తెలుసుకున్నాం మేము. సో ఆ టైంలో నాకు బాగా తెలిసింది. అప్పటి వరకు ఒకలా ఉన్నోళ్ళము అందరు మైండ్లు ఏ రకంగా ఉంటాయి అనేటివి అప్పుడు నాకు ఫ్రెండ్స్ అంటే ఇలానే ఉన్నారు అని ఆడుకునే నేచర్ నుంచి ఒకటేసారి ఇలా థింక్ చేస్తారు మన గురించి అనేది అయితే అప్పుడే తెలుసుకున్నాను. నా లైఫ్లో నేను తెలుసుకున్న ఏజ్ అయితే 15 ఇయర్స్ ఏజ్ ఆఫ్ టైంలో నాకు ఈర్ష భావన, కుళ్ళు అంటారు కదా అది, అంటే వాళ్ళని మెచ్చుకుంటే మనకు తెలియకుండా ఆటోమేటిక్గా కోపం రావడం, మనకు తెలియకుండానే బిహేవియర్ చేంజ్ అవ్వడం, ఈ చేంజెస్ అయితే నేను అప్పుడే గమనించాను. నాకు అంత ముందు వరకు అయితే అంత అంటే ఇంట్లో చిన్నదాన్ని కాబట్టి బాగా లీనియన్స్గా వదిలేసేవాళ్ళు. నేను బాగా ఆడడంలోనే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చేదాన్ని అండి. సో ఆ టైప్ ఆఫ్ లైఫ్ లీడ్ చేసి ఒకటేసారి నేను 10thకి రాగానే నా చుట్టూ ఉన్న వాళ్ళంతా చేంజెస్ని నేను అప్పుడు గమనించాను. ఎగ్జాక్ట్గా గమనించింది అయితే నేను 10thలోనే. అంతకుముందు కూడా మైట్ బి తెలిసి ఉండొచ్చు, బట్ నాకు అంతగా ఎవరు తెలియలేదు. అంత నేను గుర్తుపెట్టుకునేలా ఏది లేదు నా లైఫ్లో. నాకు 10th main అని గుర్తుంది. సో ఇంకొకటి వచ్చేసి నెగిటివిటీ అండ్ ఎప్పుడు అయ్యింది అని అన్నారు కదా, ఇది వచ్చేసి నా 10th స్టాండర్డ్లో అండి. అండ్ మీరు వచ్చిన నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి మీరు ఎప్పుడు భయపడ్డారు? ఎస్, నేను భయపడడం అంటే ఒక్కసారి భయం అనేది భయం అని అనుకోవద్దు. అది ఆ టైంలో ఎవరైనా అది వచ్చేసి పెద్ద రెస్పాన్సిబిలిటీ. ఇప్పుడు చూడండి, స్కూల్ అండ్ కాలేజ్ లైఫ్ వచ్చేసి ఒక సర్టన్ ఏజ్ మనకు బ్యాక్ మోరల్గా సపోర్టివ్ టీచర్స్ కానీ, ఫ్రెండ్స్ కానీ, ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఒకలా ఉండేటోళ్ళు. అంటే మనం ఏం తప్పు చేసినా కూడా దాన్ని కరెక్షన్ చేయడానికి, మళ్ళీ అది అలా చేయకూడదు అని చెప్పడానికి అన్ని వేలో మనకు ఒక ఆప్షన్ అనేది ఏదో ఒక దారి దొరికేది. అక్కడ కాకపోతే ఇక్కడ, ఇక్కడ కాకపోతే అక్కడ అని. సో అలాంటప్పుడు ఆ ఏజ్లో మాత్రం నాకు ఏమనిపించలేదు. ఏదైతే ఎడ్యుకేషన్ పర్పస్ అయిపోయినాక జాబ్ ఫీల్డ్ అనేది ఎంటర్ అయ్యానో అప్పుడు వచ్చేసి నాకు మెయిన్ లైఫ్ లీడింగ్ అనేది తెలిసింది. అంటే ఫస్ట్ ఇంటర్వ్యూ అండి, నేను భయపడింది అయితే ఫస్ట్ ఇంటర్వ్యూ. అప్పటి వరకు ఒక్క సార్ట్ ఆఫ్ లైఫ్ లీడ్ చేసి సడన్గా ఇంకో లైఫ్లోకి ఎంటర్ అవ్వడం, అండ్ వాళ్ళు ఇంటర్వ్యూ అంటే ప్రతి ఒక్కరిని నేను చూశాను అక్కడ. అంతమంది మధ్యలో వాళ్ళు కూర్చొని అలా టెన్షన్గా ఫీల్ అవ్వడము, వాళ్ళని చూసి నాకు ఇంకా ఒక 90% అక్కడనే టెన్షన్ స్టార్ట్ అయింది. ఇంకో 10% నా లోపల ఉన్నది, 90% వేరే పీపుల్ని చూడంగానే ఇంకెక్కువైంది. ఆ ఫస్ట్ ఇంటర్వ్యూలో నేను ఫేస్ చేసిన టెన్షన్ అంతా ఇంత కాదండి. అది చిన్నగానే అనిపిస్తుంది ఇప్పుడు నాకు అన్నీ ఆఫ్టర్ ఆల్ అని, అంటే అన్నీ తెలుసుకున్నాను ఇప్పుడు, నేచర్ సొసైటీ అంత తెలుసు కాబట్టి కానీ అప్పుడు ఫస్ట్ టైం కదా మనం సొసైటీలోకి ఎంటర్ అవ్వడం, మన ఏజ్. సో నాకు ఆ టైంలో నేను ఫేస్ చేసిన టెన్షన్ ఎప్పటికీ మర్చిపోను. సో నేను అది నా కెరియర్కి మెయిన్ పాయింట్ అని కూడా చెప్తాను. నేను వచ్చేసి అలా స్టార్ట్ చేసిన నా లైఫ్, నేను అంటే అప్పటి వరకు కాలేజ్ లైఫ్, ఈ ఫ్రెండ్స్ ఇదే ఉన్నదాన్ని అప్పటి నుంచి వర్క్ చేయడం అంటే మనం రెస్పాన్సిబిలిటీ మెయిన్. అక్కడ మనం ఎలా అంటే ఒకరి కింద వర్క్ చేస్తున్నామంటే కంప్లీట్ సాటిస్ఫాక్షన్ అనేది వాళ్ళకి ఇవ్వాల్సి వస్తుంది. వాళ్ళు ఎంత చిన్న మిస్టేక్ ఉన్నా కూడా వాళ్ళకి అన్ని రైట్స్ ఉంటాయి మన మీద అరవడానికి. ఇక్కడ కాలేజ్ నచ్చకపోయినా, టీచర్ ఏమన్నా అన్నా, కోప్పడినా అవన్నీ కంప్లైంట్స్ చేయడానికి పేరెంట్స్ ఉంటారు. ఇక్కడ అలా కాదు. సో మనం ఎంచుకున్న ఫీల్డ్ అది. సో మనం 100% సాటిస్ఫాక్షన్ కరెక్ట్గా ఉండాలి. సో అన్నీ తెలియనివి నేర్చుకోవడం, కొత్త లైఫ్ స్టార్ట్ చేయడం. సో అక్కడ స్టార్ట్ అయిన నా లైఫ్ సక్సెస్ఫుల్గా 3.5 ఇయర్స్ ఒకటే ఆఫీస్లో, ఆఫ్టర్ ఎడ్యుకేషన్ తర్వాత, ఆఫ్టర్ మ్యారేజ్ తర్వాత కూడా కంటిన్యూషన్ అయింది ఆ జాబ్ ఒక్కటే అండి. జాబ్ ఫీల్డ్లో నేను వచ్చేసి స్టార్టింగ్ ఎంతైతే భయపడ్డానో బయటికి వచ్చేటప్పుడు అంతైతే మిస్ అయ్యాను. అంటే అంత బాగా నేర్చుకున్నాను. లైఫ్ అంటే ఏంటి, పబ్లిక్ అంటే ఏంటి, పీపుల్ అంటే ఒక్కొక్కరి మైండ్ సెట్ ఎలా ఉంటుంది, ఎలా బిహేవ్ చేయాలి, ఎలా మాట్లాడాలి, సొసైటీ అంటే ఏంటి, ఎవరితో ఎలా మాట్లాడితే పనులు అవుతాయి, మనీ ఎంత ఇంపార్టెంట్, ఇవన్నీ అయితే అప్పుడు తెలుసుకున్నాను. నాకు అంత ముందు వరకు ఒకరి మీద డిపెండ్ అయ్యాను కాబట్టి నాకు అప్పుడు మనీ విలువ అయితే తెలియదు. 100కి 100% అయితే మనీ అనేది అంటే కావాలి, కావాలంటే అడిగి తీసుకోవాలి, అంతవరకే తెలుసు. అప్పుడు మనం ఏదైతే సంపాదన ఉంటుందో అప్పుడు మన చేతికి అమౌంట్ వచ్చింది చూడండి, అది మనం కష్టం చేసినది అని. సో ఒక టైం స్కెడ్యూల్ 8 or 9 hours కంటిన్యూగా ఒక దగ్గర వర్క్, వాళ్ళు ఇచ్చిన వర్క్ చేసి 30 డేస్ ఈగర్లీ వెయిట్ చేసి 30 డేస్ మనం పడ్డ స్ట్రగుల్ వన్ డేలో శాలరీలో వస్తుంది చూడండి, ఆ ఎగ్జైట్మెంట్ అనేది అంత ఇంత కాదు. ఆ హ్యాపీనెస్ నేను చాలా అంటే చాలా నేర్చుకున్నాను ఆ 4 ఇయర్స్ ఆఫ్ లైఫ్లో. సో నేను అలా కష్టం చేసిన ఆ అమౌంట్తోని ఏదైనా అంటే నేను అది కష్టపడింది కదా, అంతకుముందు ఖర్చు చేశాను కానీ అప్పటి నుంచి ఖర్చు అనేది చాలా తగ్గించాను. అంటే ఇంపార్టెన్స్ ఎక్కువ ఇచ్చాను. దాని విలువ ఏంటి అనేది నేర్చుకున్నాను. అప్పటి నుంచి అయితే నేను ఎక్కువ మిస్యూజ్ ఎక్కడ చేయలేదండి. అండ్ భయపడింది అయితే అదేనండి నా లైఫ్లో. అండ్ నాకు ముందుగా మా నాన్న ఏం నేర్పించారు, ఏం చెప్పారు, ఇప్పటికీ మీరు పాటిస్తున్నారా అది అని అడిగారు కదా. అవునండి, 100% పాటిస్తాను. ఒకటి నేను నా పరంగా నేను అన్నీ కరెక్ట్ అని అయితే చెప్పలేను. కొన్ని తెలియకుండా కూడా అబద్ధాలు చెప్పాలని చెప్పమంటే సిచ్యువేషన్స్కి తగ్గట్టు అవి వస్తాయి. వాంటెడ్లీ అయితే ఎవ్వరు చెప్పరు. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్పాలి అంటే ఒక దొంగ అయ్యాడు, వాడు దొంగతనం చేశాడు అంటే బ్యాక్గ్రౌండ్ చూడాలి. ఆ బ్యాక్గ్రౌండ్ పరంగా తను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ ఏంటో, దేనికోసం చేయాల్సి వస్తుంది, దేనికి ఎంత దేనికోసం చేసినా ఆకలి కోసమే చేస్తారండి ఫస్ట్ థింగ్. సో అలాంటి నేచర్ నుంచి అలా అలా క్రియేట్ అవుతారు. సో నేను మాత్రం అబద్ధాలు ఆడలేదు అని అయితే మొత్తం చెప్పనండి. ఎవ్వరు అంత ఉండరు. చిన్న చిన్న అబద్ధాలు ఆడుండొచ్చు, తెలుసో తెలియకనో, ఆ ఏజ్ ఆఫ్ టైం అలా ఉండొచ్చు. బట్ అన్యాయంగా నేను ఎవ్వరిది ఒక్క రూపాయి అయితే ఎప్పుడూ ఆశించను. చిన్నప్పటి నుంచి అంతే. నేను వాళ్ళు 1 రూపీ నాకు పెడితే దానికి 10% నేను వాళ్ళకి ఎక్స్ట్రా చేస్తాను. ఇప్పటికీ అదే హ్యాబిట్ ఉంది నాకు. నేను ఎవరిని అంటే రుణంలో ఉంచుకోను, రుణ వాళ్ళ దగ్గర నుంచి నేను ఎక్స్పెక్ట్ చెయ్యను. నాకు వాళ్ళు పెట్టిన దానికి ఒక 3 టైమ్స్ రెట్టింపే వాళ్ళకు చేస్తాను. అది నా నేచర్. అది మా అమ్మమ్మ ఎక్కువ, నేను మా అమ్మమ్మ దగ్గరనే పెరిగాను కాబట్టి నాకు మా అమ్మమ్మ చెప్పేది. మా అమ్మమ్మ కానీ, మా మామయ్య కానీ, మా అమ్మ కానీ, ఈ నేను ఏవైతే గుర్తున్నాయో నాకు అవే చెప్తున్నాను. అంటే ఎవరి నుంచి ఆశించకుండా ఉన్న ఒక్కరు దాన్ని ఎలా కాపాడుకోవాలి, వాళ్ళు మనకు చేశారు అంటే దానికి మనం ఏం ప్రతిఫలం ఇవ్వాలి, అంటే ఎలా వాళ్ళ రుణం తీర్చుకోవాలి అనే వేలో థింకింగ్ చేస్తాను నేను. సో ఎవరిది నేను అంత పెండింగ్లోనైతే ఎప్పుడు పెట్టుకోలేదండి, నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి ఇప్పటి వరకు. అండ్ ఇంకొక టాపిక్ వచ్చేసి ఇంకా బాగా అడిగారండి. ఈ టాపిక్ అయితే ఇప్పుడు నాకు దగ్గర దగ్గర 2 మంత్స్ నుంచి మైండ్లో బాగా డిస్టర్బ్ చేస్తున్నది అయితే హైడ్రా. అంటే ఫస్ట్ మీరు ఒకవేళ ముఖ్యమంత్రి అయ్యి పొజిషన్లో ఉంటే ఎవరిని జైల్లో వేస్తారు అని అడిగారు. సో నాకు అలాంటి ఒక ఆప్షన్ కనుక వస్తే ఫస్ట్ ఈ హైడ్రా క్రియేట్ చేసిన పర్సన్ని వేస్తాను. అది ఎవరు అనేది మీకు అర్థమై ఉండొచ్చు, నేమ్ మాత్రం రివీల్ చేయడం ఎందుకు అని ఆల్రెడీ నేను లైవ్లో కూడా చెప్పేశాను అది. సో ఇంత ప్రాబ్లమ్ని ఇన్ని ఆఫ్టర్ 10 ఇయర్స్ తర్వాత మీరు మెయిన్గా చూసుకుంటే కనుక రియల్ ఎస్టేట్ పరంగా ఒక 10 ఇయర్స్ నుంచే రియల్ ఎస్టేట్ అనేది డెవలప్మెంట్ అయ్యిందండి. అంతకుముందు ఏమి లేకుండే ఇంత. హైదరాబాద్ డెవలప్మెంట్ డెవలప్మెంట్ అంటే ఇవన్నీ కవర్ చేసుకుంటూ వస్తేనే ఈ పొజిషన్లో ఉంది హైదరాబాద్. ఇంత ఫేమస్ అయింది. ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ బతకాలి అనుకుంటున్నారు. అంటే అంతగా తీర్చిదిద్దారు కాబట్టి హైదరాబాద్ డెవలప్మెంట్ అయింది కదా. సో అలాంటప్పుడు ఇప్పుడు ఇన్ని ఇయర్స్ లేనిది జియో పాస్ అయ్యింది అంటున్నారు, హైడ్రా అంటున్నారు, ఎఫ్టిఎల్ అంటున్నారు. ఇవన్నీ ఇప్పుడు లేవు కదండి. పాస్ట్ ఒక 30-40 ఇయర్స్ బ్యాకే గవర్నమెంట్ నుంచి మ్యాపింగ్ ప్రకారంగా స్కెడ్యూల్ చేసి ఉంది. మరి ఇన్ని ఇయర్స్ నుంచి లేనిది ఇప్పుడు పాపం వాళ్ళు ఒకటి ఆలోచించారా? ఒక 3 ఫ్యామిలీస్ అంటే వాళ్ళ తాతలు, నాన్న, ఇప్పుడు పుట్టిన వాళ్ళు, ఈ 3 వాళ్ళు కష్టపడి స్ట్రగుల్ చేస్తే ఒక్క ఇల్లు అనేది ఏర్పడుతుంది వాళ్ళకు, మిడిల్ క్లాసెస్. వాళ్ళు ఒక్క క్షణంలో అది ఇలా కూల్చేస్తున్నారు. జాకర్ ఏదో పెట్టేసి ఒకటే ఒక సైట్కి ఇలా అనగానే 10 మినిట్స్లో వాళ్ళ పని అయిపోతుంది. ఆ ఇల్లుని ఒక్కొక్క బ్రిక్ బ్రిక్ చేయడానికి అంటే కట్టడానికి వాళ్ళు ఎంత కష్టపడ్డారనేది ఆలోచిస్తున్నారా?